తెలంగాణ రాజకీయాలు వేడివాడిగా ఉన్న తరుణంలోనే cm revanth reddy delhi tour ప్రాధాన్యం నెలకొంది. ఈ పర్యటనలోని కాంగ్రెస్ అధిష్టానం పెద్దలతోటి భేటీ కాబోతున్నారు cm revanth reddy. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలపై చర్చించబోతున్నారు. ఈ రాత్రికి ఢిల్లీలోనే ఉంటారు. రేపు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి సీఎం వెళ్తారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు.
Telangana C M Delhi వెళ్లారు. ఇక ఈరోజు కాంగ్రెస్ హైకమాండ్ నేతలను కలబోతున్నారు. రాష్ట్రంలో తాజా రాజకీయాలపై మాట్లాడడమే కాకుండా మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉంది. మరో సీఎం ఢిల్లీలో ఉన్న సమయంలోనే మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఆయన ఢిల్లీలోనే ఉన్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కలిశారు. రాష్ట్రంలో అమృత్ పథకంలో జరిగినటువంటి టెండర్లకు సంబంధించి ఫిర్యాదు చేశారు. ఇక ఈ వ్యవహారం ఇప్పుడు రాష్ట్రంలో తీవ్ర దుమారాన్ని రేపుతుందనే చెప్పాలి. ఖచ్చితంగా కేటీఆర్ ని కేటీఆర్ ని కార్ రేస్ సంబంధించి కేసులో విచారిస్తారని చెప్పేసి తెలిసే కేంద్రం వద్దకు వెళ్ళారు. తనని గవర్నర్ నుంచి అనుమతి అంటే గవర్నర్ నుంచి ప్రభుత్వానికి అనుమతి రావాల్సి ఉంది ఈ కేసులో కేటీఆర్ ని విచారించడానికి. దాన్ని ఆపేందుకే కేంద్రం దగ్గరికి వెళ్ళారు, కేంద్రంతో మాట్లాడేందుకే వెళ్ళారు అని చెప్పేసి కూడా ఇటు మంత్రులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో తెలంగాణలో రాజకీయాలు హాట్ హాట్ గా మారాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ రోజు రాత్రికి cm revanth reddy కూడా మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పటికే కేటీఆర్ ఢిల్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డిని కావచ్చు, అదేవిధంగా నిన్న వికారాబాద్ జిల్లాలో జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణలో కలెక్టర్ పై దాడి, లేకపోతే అక్కడ నిర్వాసితులకు సంబంధించి ఆయన హాట్ హాట్ కామెంట్ చేశారు. ఈ అంశాలన్నింటినీ కూడా సీఎం ఈ రోజు ఢిల్లీలో మాట్లాడే అవకాశం ఉంది. ఇక ఈ రోజు సీఎం ఢిల్లీలో సాయంత్రం ఒక కార్యక్రమంలో కూడా, ప్రైవేట్ కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఆ తర్వాత రేపు ఢిల్లీ నుంచే మహారాష్ట్రకు వెళ్తారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం పాల్గొనే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి ఆయన ఒక దఫా వెళ్లారు. ఆ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు సంబంధించి సీఎంలు హిమాచల్ ప్రదేశ్ సీఎం కావచ్చు, అదేవిధంగా Karnataka deputy C M D K Shivakumar media సమావేశానికి అటెండ్ అయ్యారు. ఆయా ఎన్నికల ముందు ఆ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ఆయా రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి వాటిని అన్నిటిని కూడా ఆ సీఎం అంటే తెలంగాణకు సంబంధించి వివరించారు. ఈ పది నెలల కాలంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఎన్నికల ముందు ఏం హామీలు ఇచ్చింది, వాటిని ఏ మేరకు నెరవేర్చింది అన్న అంశాలను కూడా ఆయన ముంబైలో చెప్తూ వచ్చారు. ఇక ఈ అంశాలన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం రేపటికి రేపు జరిగేటువంటి ఎన్నికల సభలో కూడా సీఎం ప్రస్తావించే అవకాశం ఉంటుంది. ఇక ప్రస్తుతానికైతే తెలంగాణ రాజకీయాలు ఇటు కేటీఆర్ చుట్టూ కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్ర ఎన్నికల ఎన్నికలకు సంబంధించి తిరుగుతున్నాయని చెప్పాలి. ఈ రోజు బీజేపీ నేతలు సీఎం రేవంత్ మహారాష్ట్రకి వెళ్ళి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి స్కీమ్స్ సంబంధించి ఆయన మీడియా సమావేశంలో చెప్తే, ఈరోజు కేంద్ర మంత్రి kishan reddy కూడా ముంబైకి వెళ్ళి అక్కడ ఇటు రేవంత్ కి కౌంటర్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక మొత్తం మీద అయితే ఈ రోజు ఇంకా కూడా ఢిల్లీలో ఎటువంటి అంటే ఇప్పటికే నిన్న వికారాబాద్ సంఘటనకు సంబంధించి ఎంపీ ఎంపీలు కూడా ఢిల్లీ వేదికగా మాట్లాడారు, మల్లు రవి, చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఇక ఈ రోజు సీఎం కూడా ఒక అంటే ఇటు కేటీఆర్ అంశం కావచ్చు, లేకపోతే ఇటు వికారాబాద్ సంబంధించిన అంశం మాట్లాడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. Soujanya.
Right, thank you Sunil. Telangana రాజకీయాలు వేడివాడిగా ఉన్న తరుణంలో cm revanth reddy delhi tour ప్రాధాన్యం నెలకొంది. ఈ పర్యటనలోని కాంగ్రెస్ అధిష్టాన పెద్దలతో భేటీ కాబోతున్నారు cm revanth reddy. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, అలాగే ఇప్పుడు revanth reddy delhi tour ఎన్ని రోజులు ఉంటుంది, అలాగే ప్రధానంగా ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది Srikanth?
Yeah Soujanya, good afternoon. So ముఖ్యమంత్రి revanth reddy delhi పర్యటన ఆల్రెడీ ఢిల్లీ చేరుకున్నారు. సో ఢిల్లీలో ఈరోజు ఏఐసిసి సమావేశంలో ఆయన పాల్గొనబోతున్నారు. సో పెద్దలతో చర్చించబోతున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో కేటీఆర్ ఈరోజు మార్నింగ్ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టడం సంచలనంగా మారింది. సో ఢిల్లీ కేంద్రంగా కేటీఆర్ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి చెక్ పెట్టే విధంగా జాతీయ స్థాయిలో ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, the same time Amit షాని ఇద్దరిని కూడా ఆయన మెన్షన్ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. రేపొద్దున జార్ఖండ్ ఎలక్షన్ జరగబోతున్నాయి. మహారాష్ట్ర ఎన్నికలు ఇంకొక వారం రోజులు మాత్రమే ఉంది. సో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఏవైతే ఈ అవినీతి అన్నటువంటి ఆరోపణలు మహారాష్ట్ర ప్రచారంలో నరేంద్ర మోడీ చేస్తున్నారో, జార్ఖండ్లో చేస్తున్నారో బీజేపీ నాయకులు, అది దేశవ్యాప్తంగా చర్చ జరగాలి, వెంటనే అవినీతి చేస్తున్నటువంటి ప్రభుత్వం పైన చర్యలు చేపట్టాలి అంటూ కూడా ఈరోజు ఢిల్లీ వేదికగా కేటీఆర్ మాట్లాడినటువంటి తీరు చూస్తే అర్థమవుతుంది. ఎన్నికలు సమీపిస్తుంది. సో ఈ ప్రెస్ మీట్లు అన్ని కూడా మనం ఎన్నికల్ని బేస్ చేసుకొని చర్చించవచ్చు. సో రేపు జార్ఖండ్ ఎన్నికలు జరగబోతున్నాయి, సో నెక్స్ట్ మహారాష్ట్ర కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎట్లాంటి అవినీతి జరిగింది, సో కాంగ్రెస్ పార్టీకి ఒక ఏటీఎం లాగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రం అంటూ కూడా ప్రధానమంత్రి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తూనే ఉన్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ అంశాల్ని వెంటనే మీరు అవినీతి పైన చర్యలు తీసుకోండి, వెంటనే ఎంక్వైరీ మొదలు పెట్టండి అంటూ కూడా కేటీఆర్ క్వశ్చన్ చేయడం జరిగింది. సో మరొక వైపు ఇందాక మీరు అడిగినట్టు, సో ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్ ఎన్ని రోజులు ఉండబోతోందంటే ఈ రోజు ఢిల్లీ చేరుకున్నారు, రాత్రి ఢిల్లీలోనే బస చేస్తారు, ఆ తర్వాత రేపు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళబోతున్నారు. ఇట్లాంటి నేపథ్యంలో అంటే ఇక్కడ revanth reddy ఇక్కడ చేసినటువంటి స్ట్రాటజీ ఏదైతే ఉందో, తెలంగాణ ఎన్నికల్లో అటు కేసీఆర్ ను ఢీకొట్టడం, అట్ the same time గతంలో ఉన్నటువంటి మెజార్టీలు అన్నీ కూడా తగ్గించి ప్రజల్లోకి వెళ్ళినటువంటి వ్యూహాలు ఏవైతే ఉన్నాయో సో ఆ వ్యూహాల్ని అమలు చేయడానికి మహారాష్ట్రలో ముఖ్యమంత్రి revanth reddy సలహాలు సూచనల కోసం ఇప్పటికే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా అడుగులు వేస్తోంది. మరోవైపు ఇప్పుడు ఇప్పటికే ఐదు డివిజన్లుగా చేయడం జరిగింది అక్కడ ఎన్నికల ప్రచారాన్ని. అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్కను కూడా ఇన్ఛార్జ్ మంత్రులుగా ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరికి రెండు డివిజన్స్ హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్లు, దీంట్లో భాగంగా మరీ ముఖ్యంగా ఏదైతే ఈరోజు కేటీఆర్ మాట్లాడినటువంటి అమృత్ టెండర్లకు సంబంధించినటువంటి అంశం ఉందో, ఈ అమృత్ టెండర్ అనేది గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆ టెండర్ రావడం జరిగింది. అయితే అప్పుడు ఎలక్షన్ కోడ్ అడ్డు రావడం, సో అది అక్కడికి ఆగిపోయింది. ఆ తర్వాత అనూహ్యంగా ప్రభుత్వం మారిపోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు ఆ టెండర్ ని revanth reddy తన బావమరిదికి అప్పగించారు అన్నది కేటీఆర్ చేస్తున్నటువంటి ఆరోపణ. వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ టెండరు సో సొంత వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు ఇచ్చుకుంటున్నారు అన్నది అటు కేటీఆర్ చేస్తున్నటువంటి ఆరోపణ. అయితే దీంట్లో ఇంకొక నిగూఢమైనటువంటి అంశం, ఇందులో ఒక మాజీ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే అల్లుడిది ఈ ప్రాజెక్టు. సో ఆయన పేరు మీదనే గతంలో రావడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఆయన పేరు మీదనే అంటే ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులకే ఈ టెండర్ వచ్చింది అన్నది ఇంకొక వాదన ఢిల్లీ సర్కిల్స్ నుంచి వినిపిస్తున్నటువంటి అంశం. సో revanth reddy బావమరిదికి నిజంగానే ఆ ప్రాజెక్ట్ వచ్చిందా? ఇది ముఖ్యమంత్రి నోటి నుంచి బయటకు రావాల్సినటువంటి అంశమే, ఆ సమాధానం కూడా ఆయన నుంచి రావాలి. ఇక మరోవైపు కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యల పైన ఇప్పటికే రాష్ట్ర మంత్రివర్గం కూడా స్పందిస్తోంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు, అటు పొన్నం ప్రభాకర్ స్పందిస్తూనే ఉన్నారు. సో కోమటిరెడ్డి ఒకటే అంటున్నారు, ఏదైతే ఈ కార్ రేసింగ్ ఉందో, ఎలక్ట్రిక్ కార్ రేసింగ్ హైదరాబాద్ లో గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు చేయడం జరిగిందో, అప్పుడు గ్రీన్ కో అనే ఒక కంపెనీ రావడం జరిగింది. అయితే ఆ కంపెనీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది జరిగింది. సో వెనక్కి వెళ్ళిపోయినటువంటి క్రమంలో ప్రభుత్వ సొమ్మును దాంట్లో అరవింద్ కుమార్ అప్పుడు సెక్రటరీగా ఉన్నారు. సో ఆయన హెచ్ఎండిఏ ఉన్నటువంటి పరిస్థితి, ఆయనే ఆ నిధుల్ని కేటీఆర్ చెప్తేనే ఇచ్చాను అంటూ కూడా ఒప్పుకోవడం జరిగింది. సో కేటీఆర్ కూడా దాన్ని ఒప్పుకున్నారు. సో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి మేము మేము పెట్టిన యాభై ఐదు కోట్లైనా కానీ వచ్చింది ఏడు వందల కోట్ల రూపాయలటువంటి పెట్టుబడులు వచ్చాయన్నది కేటీఆర్ చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఇట్లా నేపథ్యంలో అటు అరెస్ట్ చేయాలంటే supreme court guidelines already K T R సంబంధించి కానీ లేదా ప్రోటోకాల్ సంబంధించినటువంటి అంశం పైన కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, నేరుగా అరెస్ట్ చేయడానికి వీలేదు. దీనికి సంబంధించి గవర్నర్ ఒక క్లారిఫికేషన్ రావాల్సినటువంటి అవసరం ఉంటుంది, గవర్నర్ ఆమోదించాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో ఇట్లా నేపథ్యంలో సో ఎక్కడ అరెస్ట్ అవుతారో అన్నటువంటి భయంతోనే కేటీఆర్ ఇట్లా ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారో అన్నది కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశం. అందుకే ఢిల్లీలో ఉండి ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఢిల్లీలో కేటీఆర్ పట్టించుకునేటువంటి నాథురే లేడు, అందుకే ఈ రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ప్రేలాపనలు మాట్లాడుతున్నారు అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేస్తున్నటువంటి అంశం. సో ఏదేమైనా మరికొద్ది రోజుల్లో మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి, రేపు ఉదయం జార్ఖండ్లో పోలింగ్ జరగబోతోంది. సో ఈ అంశం, ఈ ఎఫెక్ట్ ఢిల్లీ అంటే బీజేపీ కూడా నిజానికి ఇరుకున పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే బీజేపీ ఏం చేస్తుంది, తెలంగాణలో ఇంత అవినీతి చేసిందని మహారాష్ట్ర ప్రచారంలో మాట్లాడుతున్నారు. మరి తెలంగాణలో అంత అవినీతి జరిగితే రాహుల్ గాంధీ ఏటీఎం లాగా కాంగ్రెస్ తెలంగాణను వాడుకుంటే ఈ ఏటీఎంను ఎందుకు మీరు నిఘా వేయలేకపోతున్నారు, ఎందుకు ఎంక్వైరీ చేయలేకపోతున్నారు అన్నది బీజేపీని కూడా డైలమాలో పెట్టేటువంటి ప్రశ్నలు ఈరోజు కేటీఆర్ దగ్గర నుంచి కనిపించాయి. సో దీనికి సంబంధించి బీజేపీ నేతలు ఎట్లా రెస్పాండ్ అవుతారు అన్నది చూడాలి. ఒకవైపు ఇప్పటికే అటు revanth reddy అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా అదే చేయబోతున్నారు. ఈ అబద్ధాలు నమ్మొద్దంటూ కూడా అటు మహారాష్ట్రలో ప్రచారాల్లో చేస్తున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ నాయకులు. సో ఏదేమైనా కానీ ఈ ఉన్నటువంటి పరిణామాల నేపథ్యంలో అమృత్ టెండర్లు ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి ముఖ్యమంత్రి ఎట్లాంటి క్లారిటీ ఇస్తారు? నిజంగానే కుటుంబ సభ్యులకు తన బావమరిదికి ఈ టెండర్లు అప్పగించేటువంటి ప్రయత్నం చేశారా? వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి టెండర్లు ఎవరి చేతిలో ఉన్నాయి, ఎవరికి వెళ్ళిపోయాయి, వీటిలో ఏదైనా స్కామ్ జరుగుతుందా? కేటీఆర్ చేసినటువంటి ఆరోపణల వెనుక భారతీయ జనతా పార్టీ ఎట్లా రెస్పాండ్ కాబోతోంది? ఇవన్నీ ఆలోచించాల్సినటువంటి అంశాలు. సౌజన్య,
అంటే శ్రీకాంత్, మొన్న అంటే కేటీఆర్ ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు బట్టి చూస్తే ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెట్టింది ప్రతిదీ ఆర్థిక శాఖ నుంచి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పారు. అలాగే యాభై ఐదు కోట్లు ఖర్చు పెట్టినని తెలిసింది. మరి దీనికి సంబంధించి కేటీఆర్ ఎలా ఎలా స్పందించారు?
ఆల్రెడీ దీనిపైన ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి అన్నటువంటి అంశం నడుస్తుంది. గవర్నర్ దగ్గర కూడా రాష్ట్ర ప్రభుత్వం పోవడం జరిగింది. సో ఒకవేళ ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారా లేదంటే అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ చేస్తారా అన్నది మాత్రం చూడాలి. ఒకవేళ అట్లాంటివి జరుగుతాయి కాబట్టి కేటీఆర్ అరెస్ట్ అవుతారన్నటువంటి భయంతోనే ఇవన్నీ మాట్లాడుతున్నారు, ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నటువంటి అంశం. సో ఏదైనా ఒకవేళ నిజంగానే అవినీతి వేల కోట్ల రూపాయల అవినీతి దీంట్లో జరిగితే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూడా దీనిపైన రెస్పాండ్ కావాలి. కేటీఆర్ మాటల పైన kishan reddy కూడా రెస్పాండ్ కావాలి, బండి సంజయ్ కూడా రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అంత అవినీతి జరిగితే, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఏ అవినీతి జరపలేదు అని చెప్పేసి ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అయినా వస్తుంది. సో ఎటు పోయి ఇప్పుడు బీజేపీని డైలమా పడేసేటువంటి ఆ పనిలో కేటీఆర్ పడే స్పష్టంగా కనిపించింది. సో దీనికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే మంత్రులు మాట్లాడుతున్నారు. కేటీఆర్ ఏం దోచక అరెస్ట్ అవుతారన్నటువంటి భయంలో కేటీఆర్ మాట్లాడుతున్నారు అన్నది. మరోవైపు భారతీయ జనతా పార్టీ నాయకుల రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూడాల్సిందే సౌజన్య.
రైట్.